నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. పప్పు ధాన్యాల పంటలకు నష్టం, మందగమనం వేడిన కందుల ధరలు. ఈ ఏడాది కందుల సేద్యం తగ్గడమే కాకుండా అతివృష్టి వలన రాజస్థాన్లో పెసల పంటకు నష్టం వాటిల్లినందున కందుల స్టాకిస్టులు అప్రమత్తతతో వ్యవహరిస్తున్నారు. దేశంలో పలు రాష్ట్రాలలో పప్పు గింజలకు డిమాండ్ క్రమేపీ ఇనుమడిస్తోంది. తద్వారా ధర ప్రతి క్వింటాలుకు నూట యాభై నుండి రెండు వందలు వృద్ధి చెందింది. కందులు, పచ్చ బఠానీలు, మినుముల దిగుమతి సుంకం వచ్చే ఏడాది మార్చి వరకు మినహాయించినందున దేశంలో అపరాల దిగుమతులు పోటెత్తాయి. తదనుగుణంగా ధరల పెరుగుదలకు కళ్లెం పడింది. తద్వారా దిగ్గజ రైతులు కందులు విక్రయించే బదులు నిల్వ చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. కొత్త సీజన్ ప్రారంభానికి మరో నాలుగు నెలల సమయం ఉంది. ఇలాంటి పరిస్థితులలో కందుల ధరలు మందగమనంలో చలించే అవకాశం లేదు. దేశవ్యాప్తంగా ఖరీఫ్ పప్పుధాన్యాల పంటలకు నష్టం వాటిల్లుతోంది. కావున రెండు వేల ఇరవై ఆరులో ధరలు పెరిగే అంచనాతో వ్యాపారులు తమ సరుకు విక్రయించేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నారు. దేశంలో జూలై ఇరవై ఐదు నాటికి ఖరీఫ్ సీజన్ కందుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ముప్పై ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల హెక్టార్ల నుండి తగ్గి ముప్పై నాలుగు లక్షల తొంభై వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ పేర్కొన్నది. ఇందులో రాష్ట్రాలవారీ సేద్యం గుజరాత్లో జూలై ఇరవై ఎనిమిది నాటికి ఒక లక్ష తొంభై ఆరు వేల ఏడు వందల పదిహేను నుండి తగ్గి ఒక లక్ష వేల యాభై ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు హెక్టార్లు. కర్ణాటకలో జూలై ఇరవై ఐదు నాటికి పదిహేను లక్షల నలభై ఐదు వేల రెండు వందలు నుండి పదమూడు లక్షల ఒక వెయ్యి మూడు వందలు హెక్టార్లు. రాజస్థాన్లో జూలై ఇరవై ఎనిమిది నాటికి మూడు వేల నుండి పదమూడు వేల హెక్టార్లు. తెలంగాణలో మూడు లక్షల తొంభై ఐదు వేల ఆరు వందల ఇరవై ఎకరాల నుండి పెరిగి నాలుగు లక్షల నలభై వేల మూడు వందల యాభై ఐదు ఎకరాలలో విస్తరించిందని ఆయా రాష్ట్ర వ్యవసాయ శాఖలు పేర్కొన్నాయి. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ లెమన్ కందులు ఐదు డాలర్ తగ్గి ప్రతి టన్ను ఏడు వందల ఇరవై ఐదు డాలర్ సిఎండ్ఎఫ్ ప్రతిపాదిస్తున్నప్పటికీ డిమాండ్ నెలకొన్నందున ధర యాభై నుండి డెబ్బై ఐదు పెరిగి ముంబైలో దిగుమతి అయిన లెమన్ కందులు ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు, మట్వారా ఐదు వేల ఐదు వందలు, మొజాంబిక్ గజరి కందులు ఐదు వేల ఆరు వందలు, సూడాన్ కందులు ఆరు వేల మూడు వందలు, అరుస ఐదు వేల ఎనిమిది వందల యాభై, చెన్నైలో లెమన్ కందులు ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు నుండి ఆరు వేల మూడు వందల యాభై, ఢిల్లీలో ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు నుండి ఆరు వేల ఏడు వందల యాభై, మహారాష్ట్ర కందులు చెన్నై డెలివరీ ఆరు వేల తొమ్మిది వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్ బిడియన్ టూ కందులు ఏడు వేల ఆరు వందలు, మహారాష్ట్ర, కర్ణాటక కందులు కట్నీ డెలివరీ ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఏడు వేలు, రాయపూర్లో ఆరు వేల తొమ్మిది వందల యాభై నుండి ఏడు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు ఇరవై ఒక్క వాహనాల సరుకు రాబడిపై ఆరు వేలు నుండి ఆరు వేల ఐదు వందల యాభై, ఎనభై శాతం సాధారణ రకం సరుకు ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఐదు వందల యాభై, జిపిజీ ఆరు వేల ఆరు వందల యాభై నుండి ఆరు వేల ఏడు వందల యాభై. మహారాష్ట్రలోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు ఇరవై ఐదు నుండి ముప్పై వేల బస్తాల సరుకు సరఫరా అవుతున్నది. లాతూర్లో అరవై మూడు నంబర్ మారుతి కందులు ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఏడు వందలు, అకోలా, అమరావతిలో ఐదు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని దాహోద్, జునాగఢ్, రాజ్కోట్, గోండల్ ప్రాంతాలలో ప్రతిరోజు ఏడు వేల బస్తాల కందుల రాబడిపై నాణ్యమైన సరుకు ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఆరు వేల ఆరు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, కర్ణాటకలోని బీదర్, రాయచూర్, యాద్గిర్ ఎనిమిది వేల బస్తాల రాబడిపై ఎర్రకందులు ఆరు వేలు నుండి ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క, కల్బుర్గిలో పప్పు మేలిమి రకం నాన్ సార్టెక్స్ తొమ్మిది వేల మూడు వందలు నుండి తొమ్మిది వేల నాలుగు వందలు, సార్టెక్స్ తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి పదివేలు, సవానంబర్ పప్పు ఎనిమిది వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, సార్టెక్స్ ఎనిమిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేలు. అకోలాలో మేలిమి రకం పప్పు నాన్ సార్టెక్స్ తొమ్మిది వేల ఒక వంద నుండి పదివేల రెండు వందలు, సార్టెక్స్ తొమ్మిది వేల మూడు వందలు నుండి పది నాలుగు వందలు, సవానంబర్ నాన్ సార్టెక్స్ ఎనిమిది వేల మూడు వందలు నుండి ఎనిమిది వేల ఆరు వందలు, సార్టెక్స్ ఎనిమిది వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.